హాయ్ అండి. కోతికి కొబ్బరికాయ దొరికినట్టుగాను శిథిలం అయిపోయి ముక్కలు చెక్కలైపోయి ఒక కొన్ని వందల వేల ముక్కలైపోయిన శిథిలావస్థలో ఉన్న ఆ గోడ ఇల్లు ఏదో పాడో ఏదో ఆంధ్రప్రదేశ్లో ముక్కలు ముక్కలైపోయి కింద నేలమట్టం అయిపోయింది కాంగ్రెస్ పార్టీ. తగుదునమ్మా అనుకుంటూ ఆ కాంగ్రెస్ పార్టీ 15 సంవత్సరాల తర్వాత కడపలో ప్రవేశించింది రాహుల్ గాంధీ పేరుతో, రూపంతో. ఇంకేముంది ఆ కాంగ్రెస్ పార్టీకి కొబ్బరికాయ ఎవరు అంటే షర్మిలని పట్టుకున్నారు వాళ్ళు. నేను చెప్పినట్టుగా గవర్నర్ బంగ్లాలోకి వెళ్ళాలంటే ఎవడో ఒకటి పార్టీ పెట్టుకుని బాబు బాబు నేను కూడా మీ వాడి నీతోనే వస్తున్నాను అని చెప్పు, నీకెటు రైట్ రాయల్గా నువ్వు వెళ్తావు చక్కగాను, కానీ మేము రాలేం కదా అన్నట్టుగా అట్లా షర్మిల చేపట్టుకుని దూరాడు కడపలోకి, ఆంధ్రప్రదేశ్లోకి. ఇంతకాలం అసలు వాళ్ళకి ధైర్యం కూడా చాలలేదు. ఇవాళ ఈ షర్మిలను చూసుకుని వాళ్ళు అసలు ఒక విధంగా వాళ్ళకి చాలా గొప్ప విషయమే, విజయవంతంగా దూరారు అని చెప్పచ్చు ఆంధ్రప్రదేశ్లోకి. అందులోనూ ఈ వైఎస్ఆర్ బ్యాస్టియన్ అయిన ఒక కడప జిల్లాలోకి, పులివెందుల అనుకుంటాను, ఎక్కడ చేశారు పులివెందుల అనుకుంటాను, అయితే కడప అనుకుందాం మనం. అయితే అతను ఏం మాట్లాడుతున్నాడంటే చాలా గొప్ప వైఎస్ఆర్ లెగసీ గొప్పది, ఆయన గొప్ప మహానుభావుడు, అసలు ఆయనకి నేను చాలా ఫ్యాన్ని, లేకపోతే అసలు ఆయన అంతా చేశాడు. 15 సంవత్సరాల క్రితం ఆయన హెలికాప్టర్లో పోయినప్పుడు కావచ్చు, లేకపోతే ఏది కావచ్చు, వాళ్ళకి పెద్దగాను ఆనందం పడకపోయినప్పటికీ ఏంటంటే వాళ్ళు ఎంతగా స్పందించాలో అంతగా స్పందించాల. ఓదార్పు యాత్ర చేస్తానంటే జగన్ని వద్దని చెప్పింది ఆమె ఇటాలియన్ మహారాణి. ఎందుకంటే కాదు కాదు అంతగా, ఎందుకంటే తన కొడుక్కి ఎక్కడ అడ్డం వస్తాడో అనేది ఏమన్నా ఆవిడకి బాధ ఉందేమో. ఎందుకంటే ఒకటి కాంటెంపరీస్ సమకాలీకులు కాబట్టి తన కొడుకును జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ఎంపీ ఆయన. అందుకని ఏంటంటే బహుశా చాలా ముందు ఆలోచించి ఆవిడ నిర్ణయం చేసుకుని నువ్వు ఆ ఓదార్పు యాత్ర చేయటానికి వీల్లేదు అంది. అప్పటికే ముసలి ముతక తుక్కు తోలు వాళ్ళందరూ కాంగ్రెస్లో ఉన్న వాళ్ళందరూ కూడాను ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆవిడ చెవులు కొరికారు. అమ్మ వాడిని పంపించద్దు, వాడు చాలా ఏకు మేకై కూర్చుంటాడు, వాడు కాలంతకుడు, వాడు అబ్బో వాడు అది ఇది అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు వాడు వీడు అంటున్నాను ఏమనుకోకండి, వాళ్ళ భాషలు ఇట్టాగే ఉంటాయి ఆఫ్ the screen. సరే, అయితే ఆవిడ సరే ఈ వైఎస్ఆర్ పోయిన తర్వాత ఓదార్పు యాత్రకి ఇట్లా చేయండి, అందరినీ మీ దగ్గర పంపించింది అంతా తెలిసిన కథే అనుకోండి అందరికీను. జగన్మోహన్ రెడ్డికి కాలింది, ఇట్లా ఇట్లా చేస్తారు, నేనేదో మాట ఇచ్చాను ఆ నల్ల కాలువలో అట్లాగే నేను అందరి ఇళ్ళకి వచ్చి మిమ్మల్ని ఓదారుస్తానని. ఎందుకంటే ప్రపంచ చరిత్రలో ఒక మనిషి, ఒక రాజకీయ నాయకుడు, ఒక లీడర్, ఒక పెద్ద నాయకుడు చచ్చిపోతే ఇంతమంది ఆయన కోసం ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఎక్కడా లేరు. ఏదో పాపం భువనేశ్వరి గారు తిరుగుతున్నది పాపం, ఎంతమందో 150 మందో ఎంతమందో వాళ్ళ ఆయన గారి ఇది దీనికోసమని జైలుకి వెళ్తే వాళ్ళందరూ చచ్చిపోయారని చెప్పి తిరుగుతున్నది పాపం. కానీ అది కూడాను మరి అట్లా నిజంగా జరిగితే అది కూడా మరి రికార్డు, ప్రపంచ రికార్డేనే అంటా నేను. కాకపోతే ఏంటంటే మరి వెళ్ళిన చోట వాళ్ళు ఏమన్నా ఎక్కువ తక్కువ మాట్లాడితే ఎఫింగ్ బాస్టర్డ్స్ అని లంకించుకుంటుందేమో మరి మనకు తెలియదులే కానీ ఇవన్నీ. ఎందుకంటే నేను అంటాం కాదండి, ఆవిడ ఆడియోలని బయటకు వచ్చినాయి కాబట్టి అంటున్నాను నేను. ఆవిడకి నేను ఎగ్నెస్ట్ కాదు, నాకు ఎవరు కూడా ఎగ్నెస్ట్ కాదు, ఎవరు కూడా నాకు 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 అనుయాయులు క్లోజులు కాదు. అయితే మనం ఇప్పుడు రాహుల్ గాంధీ విషయంలో ఉన్నాం కదా, వెళ్ళారు మా చాలా ఆయన ఇంద్రుడు చంద్రుడు, నిజంగానే ఇంద్రుడు చంద్రుడు రెండుసార్లు మరి ఆ 42 ఎంపీలు మోసుకొచ్చి ఉన్న వాళ్ళల్లో ఆయన మెజారిటీ ఆఫ్ the ఎంపీస్ని ఆయనే తీసుకెళ్ళాడు కాబట్టి 90% ఆయనే గెలిపించుకున్నాడు కాబట్టి, ఒంటి చేత్తో గెలిపించుకున్నాడు కాబట్టి అందుకే రెండుసార్లు యూపీఏ గట్టెక్కింది అక్కడ. ఎందుకంటే ఎక్కువ తక్కువైనా కానీ ఈ ఆంధ్రప్రదేశ్ కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిపోయిన ఎంపీలు కదా అవి, అందుకని వాళ్ళకి బాగా ఇదైంది. కాకపోతే ఇతను ఇలా మాట్లాడుతుంటే షర్మిల కూడా అక్కడే ఉన్నది. ఏదో చెల్లని రూపాయికి గుర్తులు నున్ను రంగులు ఎక్కువ అంటారు. అట్లాగూ పాపం ఈ అమ్మాయి ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలు ఎప్పుడైందో రకరకాల ఏదో రాట్నంతో వడికి అది వరకు వడుకుతారంటారు కదా, అంటే వీవర్స్ వీవింగ్ చేస్తారంటారు కదా అది. అయితే ఆ అమ్మాయి ఏం చేసిందంటే ఏదో స్వాతంత్ర సమరయోధులు వేసుకునే ఒక 3 రంగుల ఒక నూలు గొలుసు వేసుకుంటూ చక్కగా తిరుగుతున్నది. ఇక్కడ ఒక ఏదో జెండా పెట్టుకుంటున్నది. ఇంకా ఇక్కడ ఏదో రకరకాల చీర కూడాను ఏదో మదర్ థెరీసాలు కట్టుకునే వాళ్ళ చీర లాంటిది. నేను పర్సనల్గా అంటలేదండి, I'm sorry, మీరు వేరే ఉద్దేశంగా అనుకోకండి. షర్మిలమ్మ నువ్వు కూడా ఏమి అనుకోవద్దమ్మా, నీ గురించి నేనేం మాట్లాడటలేదు. అయితే అట్లా ఆవిడ కూడాను చెల్లని రూపాయికి అయితే రకరకాలుగా, ఎందుకంటే ఏదో ఒకటి అందులో అందరి రాజశేఖర్ రెడ్డి గారి ఒక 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 చిన్న ఒక గుర్తు, ఒక చిన్న ఒక ఒక భుజం దాకా ఉన్న ఒక ఫోటోలో కూడా వేసుకుంటే చక్కగా చీరకి ఇట్లాగే క్లిప్పుకు పెట్టుకుంటే నేను రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డని అని చెప్తుంది కాబట్టి అది కూడా సూట్ అవుతుంది. అది ఒకటే తక్కువగా ఉన్నది నా ఉద్దేశం ప్రకారం. బహుశా నెక్స్ట్ టైం కనుక కుదిరితే ఆవిడకి అవకాశం వస్తే అది రాజశేఖర్ రెడ్డి గారి ఒక చిన్న ఒక లేబుల్, ఒక బ్యాడ్జ్ కూడా వేసుకోవాలని నా ఉద్దేశం అనమాట. ఆవిడకి ఇది ఒక సలహా ఇస్తున్నాను నేను. అయితే 15 సంవత్సరాల తర్వాత ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టి కడపలో అడుగుపెట్టిన రాహుల్ గాంధీకి మాత్రము నరాలన్నీ లూజ్ అయిపోయినట్టు ఏదేదో మాట్లాడాడు, ఏదేదో మాట్లాడాడు. ఆయన అసలు ఏం మాట్లాడతాడో అర్థం కాదు. రాజశేఖర రెడ్డి గారు ఒకవేళ జనాల్లో కనుక ఇప్పటికి కూడా నువ్వు జీవించి ఉన్నారు అని అంటే కనుక only because of Jaganmohan Reddy only అని గట్టిగా ఘంటాపథంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే పాపం మా నోరు తెరిస్తే అతను 4 సంవత్సరాలు, ఒక సంవత్సరం నుంచి మానాడు అట్లా అంటాము. మీరు ఒకసారి పాత వీడియోలు కానీ అవి చూసుకోండి, అతని పాత ఉపన్యాసాలు. ఆ దివంగత నేత ప్రియతమ నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని మొదలుపెట్టేవాడు పాపం ఈ మధ్యకాలంలో. ఎందుకంటే అతనికి కాన్ఫిడెన్స్ లెవెల్స్ బాగా ఎక్కువైనాయి. తన తండ్రి చేసిన దానికంటే తను బాగా చేశాను, తన తండ్రి వేసిన బాటని ఇంకా కొంచెం పాలిష్డ్గా ఇంకా ముందుకు తీసుకుపోతున్నాను అనే ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసం మొదలైంది కాబట్టి అతను ఈ మధ్య అంటలేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ద్వారానే తెలియబడుతున్నారు రాజశేఖర రెడ్డి గారు. ఎందుకంటే 10 సంవత్సరాలు 15 సంవత్సరాల క్రితం ఆయన మరణించిన మనిషి ఇవాళ జనాలు ఆయన్ని గుర్తు చేసుకోరు. మాలాంటి వాళ్ళు గుర్తు చేసుకుంటారు కానీ ఎప్పుడైనా సరే ఫేడ్ అయిపోతూ ఉంటుందండి, ఫేడ్ అవుట్ అయిపోతూ ఉంటుంది. చిన్నపిల్లలకి తెలియదు. ఇప్పుడు ఆ ఓటు హక్కు ఉన్న వాళ్ళు చిన్న 15 సంవత్సరాల క్రితం ఎప్పుడు ఎంత ఉన్నారంటే మనం సింపుల్గా చెప్పుకోవచ్చు, 3, 4, 2, 3 ఏళ్ల పిల్లలు, లేకపోతే 10 ఏళ్ళు అనుకుందాము. ఇప్పుడు ఒక 15, 25 ఏళ్ల పిల్లలకి వాళ్ళకి ఏం తెలుస్తుంది? కాబట్టి ఏంటంటే ఇదిగో ఈ కోతికి కొబ్బరికాయ దొరికినట్టుగా ఈ రాహుల్ గాంధీకి మాత్రం, రాహుల్ గాంధీ కాదు సారీ, కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఈ వైఎస్ఆర్ షర్మిల వైఎస్ఆర్ ఫ్యామిలీకి సంబంధించిన షర్మిల దొరికింది. ఆవిడని పట్టుకుని, ఆవిడ కొంగు పట్టుకుని చిన్న పిల్లాడు వచ్చేసినట్టు వచ్చేసాడు. గవర్నరు విందుకి తేనేటి విందు పార్టీకి ఎవరినైతే పట్టుకుని వాళ్ళని పట్టుకుని ఆ పాసు వెంబడి మనలాంటి వాళ్ళని దూరం వెళ్ళిపోతాం అట్లా వెళ్ళాడు, వచ్చాడు, పని చేసుకున్నాడు, వెళ్ళిపోయాడు. కానీ ఏదో జనాలు కూడాను ఏదో అసహించుకుని ఉంటారు, ఏదో వీళ్ళు వచ్చారు ఎట్లా ఉంటుంది అని చెప్పి. తర్వాత వాళ్ళ రియాక్షన్లు మనకంటే కూడా చాలా బాగా ఎక్కువ రియాక్ట్ అయ్యి ఉంటారు కడప ప్రజలు. వాళ్ళని మామూలుగా మనం తక్కువ అంచనా వేసుకోకూడదు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.